Aditya bye bye, Yasmini bye bye. <laughs> ఏమంటున్నావు?
వంకాయ బంగాళదుంప.
అలాగే ఆగే అని పొంగు భలేగా వచ్చింది, పాలు పొంగినట్టు భలేగా వచ్చింది.
ఆ,
తగ్గించుకో, మంట తగ్గించుకుంటా. నూనె కాగినట్టుంది.
కాదు.
సరే నేను వెళ్తున్నానే.
ఆ.
సో ఈరోజు పనిలోకి వచ్చాను కదా, పనిలోకి రావడంతో పొద్దున్నే అదిగోండి పామాల తోటలో ఆవుల్ని గేదెల్ని కట్టేసాము. పొద్దున్నే రావడంతో ఒట్టిగడ్డి తెచ్చి ఆవులకి గేదెలకి వేసి పచ్చగడ్డి కోద్దామని ఇలాగా చేలోకి వచ్చాను. ఇందులో నేను పచ్చగడ్డి అయితే కోతున్నాను. నేను నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు. అయితే ఆల్రెడీ ఓ మోపు కోసి ఇద్దరి మీద ఆ మోపు అక్కడ పామెల తోటలో ఆవులకి గేదెలకి అక్కడ వేసిరామని చెప్పాను. తను అక్కడ మోపు వేసి మళ్ళీ తిరిగి వస్తాడు. నేను ఇంకా ఓ మోపు అక్కడ కోసాను. మనకు అక్కడ మోపు కాపాడుతుంది కదా, అక్కడ ఆల్రెడీ ఓ మోపు కోసి ఉంది. మళ్ళీ చాలదని మళ్ళీ ఇక్కడ కోతున్నాను. ప్రస్తుతానికి గడ్డి కోతున్నాం కదా, గడ్డి కోతం అయిపోయిన తర్వాత మాకు టీ టిఫిన్ వద్దాయి. టీ టిఫిన్ తాగిన తర్వాత మేము ఏం పని చేస్తామో మళ్ళీ చెప్తాను నేను.
ఆదిత్య, పాలు పిండిరా తల్లి.
ఏంటిది?
మిషన్ మీద అనేసి డబ్బులు ఏ వంద కానుక యాభై రూపాయలు అమ్మా.
వంటకాలు. ఎవరు?
త్వరగా వచ్చేయి.
సూర్యమాయ, వెళ్ళావా పనిలోకి? ఎక్కడ అక్కడైనా కొయ్యలు కూడా నైనా పని మీరు అదే శివాలయం కూడా అన్నారు అక్కడైనా? ఎన్ని గంటలకు వస్తావు పనిలో నుంచి? ఎవరో ఒకలే మాట్లాడండి రా, మాట వినపడతలేదు.
వస్తావురా మాయా.
ఒంటి గంటకు వస్తారా? సరే, నేను కూడా ఇక్కడ ఒంటి గంట ఒంటి గంటన్నర కల్లా వచ్చేస్తాను పనిలో నుంచి. వస్తాను ఫోన్ చేస్తాను, కొయ్యలు కూడా వెళ్దాం. వెళ్ళా ఫోన్ వెళ్ళా ఫోన్ కట్టా కొని, ఆ తర్వాత మళ్ళీ సంత కదా ఏమైనా నారు గట్ట తీసుకుని ఇంకా ఉన్నాయి కొని చిన్న చిన్ని
సంతలో రికార్డ్ డ్యాన్స్ చేస్తేనే ఒక బిట్టు
చేస్తావు రికార్డ్ డాన్స్.
చూసేలాగా వేస్తా.
సినిమా పాట అయితే మరి కాపీ రైట్ వద్దుగా, పాట లేకుండా నీకు మూడు రాదుగా.
నా తెల్ల పాట పెట్టుకుంటే నీకు తెలుస్తుంది.
ఏ నీ సెల్తో పాట పెట్టుకున్నా నేను వీడియో తీస్తే ఆ పాట ఇందులో ఏర్పడిపోద్దిరా.
నా కూరగాయలు ఉన్నాడు, ఆ దగ్గర రెండు బిట్లు వేస్తాను, నువ్వు తీయి.
సరే, నిజం చేస్తావా?
నిజంగా వేస్తా.
అది తేడా ఏముండదు.
ఆ, సరే. ఒరే మాకు ఇప్పుడు టిఫిన్ వచ్చిందిరా, టిఫిన్ తిని టీ తాగాం. మీరు మీరు పొద్దున్న తినేస్తున్నారు.
పొద్దున్న టిఫిన్ చేసి టీ తాగి వెళ్ళిపోతున్నాం.
మాకు అరిగిపోయిందా?
మా బూస్ట్ కొనొచ్చుగా.
గడ్డ కట్టేసింది.
చెరుకు గడ్డ అది నాకు తమ్ముడు.
గడ్డ కరగాలి. చెరుకు కాయ కట్ చేసుకోండి.
చాలు.
ఓకే, యాపిల్ చాలా కట్ చేసుకోండి. అయితే కట్ చేయండి, కట్ చేయండి. ఆదిత్య క్లోజ్లోకి వస్తాను. Very good. నాలుగు నువ్వు తీసుకో. అంతేనా? తొలిగా కోసేనా గులాబీ పువ్వు?
అమ్మా నొక్క
ఆన్ చేసామా?
రెండు తెల్ల వేయాలి అక్కకే.
అక్క రెండు జోళ్ళు వద్దంటుంది, సివి వేసుకుందిగా, అందుకని ఒక జడ చాలు అంటారు.
జాడు సేలో జాడు ముద్దులు గట్టా మోసి రాత్రి సత్యవతి బీరకాయ వేపుడు చేసింది కదా, పది గంటలకు అన్నం తినేసాను. అన్నం తినేసిన తర్వాత నేను కిందకు వచ్చాను. ఇదేంటి సైకిల్కి డ్రమ్ అయితే కట్టుకున్నాను. ఇప్పుడు నేను కుర్తికి వెళ్ళాలి. అయితే కుర్తికి వెళ్ళే ముందు పేప చూస్తున్నారా? ఈ పేప ఇదిగోండి ఇక్కడ పెట్టి రెండు బకెట్లు తెచ్చుకున్నాను. అదిగోండి ఆ రెండు బకెట్లతోటి ఈ పేప నిండా నీళ్ళు అయితే పోయాలి. నీళ్ళు దేనికంటే రేపు పొద్దున్న ఈ బాడవకి మందు అయితే కొడుతున్నాము. మందు కొట్టాలంటే మనకు నీళ్ళు కావాలి కదా. ఇంకా రేపు పొద్దున్న అప్పటికప్పుడు మనం నీళ్ళు నెతుక్కునే పని లేకుండా పీప ఇక్కడ పెట్టుకుని నీళ్ళు అయితే పోయాలి. ఇప్పుడు నేను పీప ఇక్కడ పెట్టి ఈ పీప నిండా నీళ్లు పోసి రైతుల ఇంటికి వెళ్ళి కుడి తట్టుకుని వెనక్కి వస్తాను. వెనక్కి వచ్చిన తర్వాత అప్పుడు ఏం పని చేయాలో తర్వాత చెప్తాను. ప్రస్తుతానికి నేను నీళ్ళు అయితే పోతున్నాను.
కూర అంతా ఊరిపోయింది కూరలో.
మ్యాజిక్ వెనక తిరిగిందమ్మా. ఏది?
పేపాలో నీళ్ళైతే పోసేసాను. ఇప్పుడు నేను కుడితైతే తెద్దామని రైతుల ఇంటికి వెళ్తున్నాను. బాడవకి నీళ్ళు వెళ్తున్నాయి కదా, నేను కుర్తి పట్టుకుని వచ్చేటప్పుడు అసలు ఆ నీళ్ళు ఎలాగెళ్తున్నాయి అంటే నేను వచ్చేటప్పుడు మళ్ళీ నీళ్ళు అయితే చూడాలి. ఒకవేళ ఏ మడికైతే నేను నేను కన్నం అయితే మొలేసానో ఆ మడి పట్టేసింది అనుకోండి, మళ్ళీ ఇంకో మడికి కన్నం అయితే మార్చాల్సి ఉంటుంది. ఇది మడికి వెళ్తున్నాయి. రైతుల ఇంటికాడ నుంచి కుడుతు తెచ్చేసిన తర్వాత నేను పారట్టుకుని పామెల దాంట్లోకి వచ్చాను. ఇది వచ్చేసి పేడగుట్ట. ఈ పేడగుట్ట మీద ఉన్న గడ్డి మొత్తం పీకేసేసి పేడగుట్ట శుభ్రం చేసి ఈ పేడగుట్ట అయితే నేను వెనక్కి తిరిగేస్తున్నాను. ఇలా తిరిగేయటం వల్ల పేడగుట్ట బాగా ఆరద్ది. ఆరద్ది సరిగదంటే మనకి పొడి పొడి ఆడితే సగం మెత్తగా వద్ది. ఈ పేడగుట్ట దేనికంటే రేపు పొద్దున్న మిరప తోటలు వేస్తారు కదా, మిరప తోటల్లో ఈ పేడ అయితే మనకి పోస్తారు. అందుకని ఇప్పుడు తిరగేస్తున్నాము. ఇదిగోండి ఇలాగ చక్కగా శుభ్రం చేశాను. ఇలాగ గుట్ట మీద ఉన్న మొత్తం పీకేసాను గడ్డి. ఇదిగోండి పీకేసి గడ్డి ఇంక పక్కన వేసా. ఇంక ఇలా తిరగొడుతున్నా.